శ్రీకాకుళం నగరంలో నిర్మాణంలో ఉన్న అన్న క్యాంటీన్ నిర్మాణ పనులకు శ్రీకాకుళం ఎమ్మెల్యే Gondu Shankar, municipal commissioner Challa ఓబులేష్తో పాటు కలిసి నేడు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగర పరిధిలో 7 రోడ్ల జంక్షన్ వద్ద ఒకటి, పాత బస్టాండ్ జంక్షన్లో ఒకటి, రెండు అన్నా క్యాంటీన్లను శుక్రవారం ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఉదయం 11 గంటలకు అన్నా క్యాంటీన్లను వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రారంభిస్తారని తెలిపారు. ఎమ్మెల్యే శంకర్ తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అన్నా క్యాంటీన్లకు పూర్వ వైభవం వచ్చింది అని తెలిపారు.
రేపటి నుండి శ్రీకాకుళం పట్టణంలో 7 రోడ్ల కూడలి, అలాగే పాత బస్టాండ్ వద్ద రెండు దగ్గరల అన్నా క్యాంటీన్ పునఃప్రారంభం కాబోతుంది. కావున పట్టణ ప్రజలు, అలాగే జిల్లా నలుమూల నుండి వచ్చే వాళ్ళు అందరూ కూడా ఈ అన్నా క్యాంటీన్ యొక్క సదుపాయాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, రేపు మార్నింగ్ 11:30 గంటలకు కేంద్ర రాష్ట్ర మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు చే ఇది ప్రారంభించబడుతుంది. కావున అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే కేంద్ర మంత్రివర్యులు రేపు కేబినెట్ ఉన్న సందర్భంగా ఆయన హాజరు కాలేకపోతున్నారని సందేశాన్ని కూడా ఇమ్మని చెప్పడం జరిగింది. దీన్ని అందరూ గమనిస్తారని, గమనించగలరని వేడుకుంటూ సెలవు.